అందరూ కూడా ప్రార్థన చేసుకోనండి. Thank you Lord Jesus. Hallelujah, hallelujah, hallelujah. రాజా, నీ ఉన్నతమైన నామానికి మహిమ చెల్లిస్తున్నానయ్యా. నువ్వు జాలితో, దయతో, కనికరముతో ప్రజల మధ్యలో, సమూహముల మధ్యలో నువ్వు సంచరించగా అప్పుడే అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, గొప్ప కార్యాలు జరిగాయి నాయన. అయా నా తండ్రి, సమయంలో నిన్ను ప్రేమించే నీ ప్రియులు, ఆత్మీయులు నీ సన్నిధానములో అంగలారుస్తూ ఉన్నారు నాయన. వారి దేహాలను పట్టిన వ్యాధులు, బలహీనతలు వారిని కృంగదీస్తూ ఉన్నాయేమో. వారి కుటుంబంలో ఆర్థిక లేమికి ఆ రోగములే కారణమై ఉన్నాయేమో. అయ్యా, మనశ్శాంతి లేకపోవటానికి కారణం ఆ రోగములై ఉన్నాయేమో. ఇల్లు అల్లకల్లోలంగా గలిబిలితో ఉండటానికి కారణం ఆ వ్యాధి రోగములై ఉన్నాయేమో. ఆ ముళ్ళుని విరిచివేయండి నాయన. ఏరులతో సహా రోగాన్ని పెకిలించివేయండి డాడీ. కనికరం చూపించండి నాయన. ఈ సమయంలోనే ఈ సమయంలోనే నీ వాగ్దానములు మేము ఎత్తిపట్టుకుని ప్రార్థన చేస్తున్నాం. అయా నా తండ్రి, నువ్వు పొందిన గాయముల ద్వారానే నీ ప్రజలకు స్వస్థత నాయన. సర్వ రోగములు మీ మధ్యలోంచి తరిమి కొడుతున్నావు నాయన. కుటుంబాల్లో ఎదురవుతున్న ప్రతి విధమైన వ్యాధి నాయన, ప్రస్తుతం సమయాలు కాలాలు మారటం వల్ల వచ్చినటువంటి జలుబులు, బలహీనతలు, డెంగ్యూ ఫీవర్, వైరల్ వైరల్ ఫీవర్స్, సమస్త విధమైన విషజ్వరాల నుంచి కూడా నీ ప్రజలకు విడుదల దయచేయమని అడుగుతున్నాను. ఏ తెగులు వారి గుడారంలో ప్రవేశించకుండా నీ కంచి వేయండి. ఒకవేళ ఏ తెగులు వారి గుడారాల్లోకి వచ్చినవి ఏసునామములో తరిమి కొట్టబడును గాక.
ఆమేన్.
రోగం అనే కాడి ఏసునామములో కొట్టివేయబడును గాక.
ఆమేన్.
అయ్యా నా తండ్రి, ఈ సమయంలో వాటర్ తీసుకున్న వారు ఆయిల్ తీసుకుని ప్రార్థనలు ఏకీభవిస్తుండగా నీ పవిత్రమైన రక్తమును ప్రోక్షించి ఆ నూనెను నా తండ్రి ప్రభా శుద్ధీకరించమని, ఆ నీటిని శుద్ధీకరించమని అడుగుతున్నాను ఆయన. వారి విశ్వాసముతో ఆ నూనె, ఆ నీరు, అదిగో నా తండ్రి నూనె రాసుకున్నప్పుడు, అదేవిధంగా నీరు తాగినప్పుడు స్వస్థతాకార్యం జరుగునుగాక యేసునామములో, విడుదల కలుగునుగాక యేసునామములో.
ఆమేన్. ఆమేన్.
అద్భుతం చేసి దీవించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం మా ప్రియ తండ్రి.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.